Hi friends, welcome to my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. డిఎన్ఏ మ్యాచ్ మ్యాచ్ అవ్వలేదని చెప్పగానే బూచి రిపోర్ట్స్ తీసుకొని వచ్చిన అతని దగ్గరకు వచ్చి, మీరు కరెక్ట్గానే చేశారా, ఈ టెస్టులు నిజమేనా అని అడుగుతాడు. అప్పుడు యువరాజ్, వాళ్ళు కరెక్ట్గానే చేశారు బావా, ఈ కేదార్ జగద్ధాత్రి అక్క దగ్గర మార్కులు కొట్టేయడానికి ఎవరో బాబుని తీసుకొచ్చి అక్క బాబు అని చెప్పారు అని అంటాడు. అప్పుడు జగద్ధాత్రి, లేదు వదిన, నేను కేదార్ చూసే తీసుకొచ్చాం అని చెప్ బాబు కౌశికి వదిన కొడుకే అని జగద్ధాత్రి చెప్తుంది. అప్పుడు నిషి, కొడుకే అయితే డిఎన్ఏ మ్యాచ్ అవ్వాలి కదా అని అంటుంది. అప్పుడు వైజయంతి, చూసుండావా అమ్మి, వీళ్ళు నిన్ను ఎంత మోసం చేశారో, ఎవరో బాబుని తీసుకొచ్చి నీ బాబు అని చెప్తున్నారు అని అంటుంది. అప్పుడు కౌశికి, లేదు వీడు నా కొడుకే అని అంటుంది. వీడు నా కొడుకే అని నాకు బాగా తెలుసు అని అంటుంది. అప్పుడు కౌశికి వాళ్ళ అత్త, రిపోర్ట్స్ రిపోర్ట్స్లో నీ కొడుకు కాదని ఉంటే నీ కొడుకే అంటావేంటి కౌశికి అని అంటుంది. అప్పుడు నిషి, ఎంతైనా ఇన్ని రోజులు కన్న తల్లిలాగే చూసుకుంది కదా ఆంటీ, అందుకనే ఇప్పుడు సడన్గా తన కొడుకు కాదంటే ఒప్పుకోలేకపోతుంది, అది ఒప్పుకోవడానికి కొంచెం టైం పడుతుంది అని నిషి అంటుంది.